కలిగినటువంటి విషయం కాదు. ఒక కూడిక ఏర్పాటు చేయాలన్నా, ఒక సభ ఏర్పాటు చేయాలన్నా, ఒక ప్రార్థన పెట్టాలన్నా చాలా ప్రయాసతో కూడినటువంటిది. మేము మీటింగ్స్ ఏర్పాటు చేసే సమయంలో పిల్లలు పాపం కనీసం స్టేజ్ బల్లలు వేసి దాని మీద నిద్రపోయేటువంటి సమయంలో ఆ వస్త్రాలన్నీ మురికైపోతూ ఉండేవి. వారి దగ్గరికి వెళ్ళి పలకరించాలంటే మాకే చాలా బాధ బాధగా ఉండేది. అయ్యో కనీసం తిన్నారో తినలేదో, ఇంత ప్రయాసపడ్డారు బిడ్డలని వారిని చూస్తే చాలా కన్నీరు వస్తూ ఉండేది. ఎందుకంటే కూడిక ఏర్పాటు చేయటం అంటే ఆలస్యం అవుతూ ఉంటుంది. అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, దాని గురించి కాదు. కానీ ఏదేమైనా ఒక ప్రయాసతో కూడినటువంటిది. ప్రార్థన ఏర్పాటు చేయాలంటే సమయం అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. మరి నాకేమో ఒకసారి అట్లా హల్లెలూయా చెప్పించడం అలవాటు. మరి నేను మీకు చాలామందికి తెలుసు, ఇక్కడ ఎంతమందికి తెలుసు ఒకసారి చేయొత్తండి. తెలుసు కదా, నేను సుపరిచితుడిని మీ అందరికీ. అయితే ఏదేమైనా ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. చిన్న వాక్యాన్ని మీ అందరికీ తెలిసిందే, క్లుప్తంగానే ముగించేస్తాను. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. అందులో నుంచి ఫలాన్ని పక్కన పెడదాం, ఫలాన్ని బయటికి తీద్దాం. మనం ఈరోజు మనకి అవసరమైనటువంటి విషయం ఏంటంటే ఫలం. చాలా ఫలాలు ఉన్నాయి. కొన్ని తినటానికి ఉపయోగకరంగా ఉంటూ ఉంటే మరికొన్ని డాగుగా ఉంటాయి, మరికొన్ని మచ్చగా ఉంటాయి, మరికొన్ని సగం తీసేస్తే తినేటట్లుగా ఉంటాయి, ఇంకొన్ని అస్సలు ఏమండి ఎలా ఉంటాయి, శ్రేష్టమైనటువంటి ఫలాలుగా ఉంటాయి. బైబిల్ గ్రంథంలో జెబెదయికి ఇద్దరు కుమారులు ఉన్నారు. యోహాను యేసయ్యకి చాలా ఇష్టమైనటువంటి సన్నిహితమైనటువంటి వ్యక్తులు యోహాను, యాకోబు. వారు గలతీ సంఘానికి మూల స్తంభాలుగా ఉన్నట్లుగా వాక్యంలో వ్రాయబడి ఉంది. తల్లి పేరు మెన్షన్ చేయలేదు, కానీ ఆ తల్లి చేసినటువంటి ప్రార్థనా జీవితాన్ని బట్టి గలతీ సంఘానికి స్తంభాలుగా ఉన్నారు వారిద్దరు. ఫలాలు ఈరోజు మన కుటుంబాలలో చాలా ఫలాలు ఉన్నాయి, కానీ అందులో ఎంతమంది దైవికమైనటువంటి లక్షణాలు కలిగిన ఫలాలు ఉన్నారు. ఫలం అంటే పిల్లలు అనుకుందాం, ఫలం అంటే ఒక కుటుంబం అనుకుందాం. ఏమండి, అందులో చాలా ఫలాలు ఉన్నాయి కుటుంబాలలో. ఎంతమంది ఏమండి మనకు ఉపయోగకరమైన, సంఘానికి ఉపయోగకరం, లేకపోతే దేవునికి ఉపయోగకరమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వారిగా ఉన్నారు. చాలా ఉంటారు, చాలామంది ఉంటారు చెప్పుకోవటానికి, కానీ కొంతమంది మాత్రమే అవునా కాదా? కొంతమంది మాత్రమే ఆ దైవికమైనటువంటి స్వభావాలతో, ఆ లక్షణాలతో, ఆ ప్రార్థన జీవితముతో ఉంటూ మనల్ని సంతోషపెడుతూ, మనం ఉన్నటువంటి కుటుంబాన్ని సంతోషపెట్టేవారిగా, సంఘాన్ని సంతోషపెట్టేటువంటి వారిగా, ఏమంటే ఏర్పరచబడినటువంటి వంశములో ఉంటారండి. ఆ రోమాపత్రికలో అనుకుంటా తొమ్మిదవ అధ్యాయం ఏడులో అనుకుంటా ఒక మాట వ్రాయబడి ఉంది. అయితే ఈరోజు మనం ఫలం గురించే మాట్లాడుకుందాం, క్లుప్తంగానే నేను ముగించేస్తాను. తొమ్మిది ఏడు అనుకుంటా రోమాపత్రికలో,
అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత
అబ్రహాము సంతానమ సంతానము అయినంత మాత్రము చేత
అందరితో పిల్లలు కారు కానీ
అందరూ పిల్లలు కాదు, కానీ ఎవరి వలన?
ఇస్సాకు వలనైనది ఇస్సాకు వలనైనది.
అబ్రహాము గుండె నిండా వేదన. మనకు కూడా అంతే, ఫలము కలగక ముందు వేదన ఉంటుంది. అందరికీ వివాహాలు అయిపోయినాయి, అందరి కుటుంబాల్లో పిల్లలు ఉన్నారు, అందరి కుటుంబాల్లో ఏమండి ఏమో చెప్పుకోదగినట్లుగా ఆ పిల్లల యొక్క జీవితాన్ని చూచి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఫలములు కలిగిన తరువాత, పిల్లలు కలిగిన తర్వాత ఎలా ఉండిద్దండి? అరే అన్నట్లుగా బాధపడతాం వారిని చూస్తూ. పిల్లలు కలగక ముందు వచ్చేటువంటి శోధన, శ్రమ, ఆ నింద, ఆ అవమానం, ఆ భారం భరించలేనటువంటిది అది. పిల్లలు కలిగిన తరువాత ఏమవుతాడు, ఇతని జీవితం ఎలా ఉంటుందో, ఎదిగిన తరువాత ఇతని యొక్క జీవితం నేను ఆశ పెట్టుకున్నట్లుగానే ఉంటుందా లేదా అని చాలా వేదన పడుతూ ఉంటాం. అదే ఏమండి హన్నా జీవితంలో కూడా అదే కదా ఉంది. పిల్లలు కలగక ముందు తన యొక్క జీవితం ఎలా ఉంది, కలిగిన తరువాత ఏ రీతిగా ఉంది. షిలోహులో దంపతులు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మంచి న్యాయాధిపతిని దేవుడు ఇచ్చాడు కదండి. ఇశ్రాయేలీలందరినీ ఏమన్నా మంచి క్రమములో నడిపించే ఒక న్యాయాధిపతిని దేవుడు ఆ వంశంలో నుండి అనుగ్రహించాడు కదండి. ఈరోజు మనకు కలిగిన ఫలాలు అసలు ఏ రీతిగా ఉన్నాయి? ఫలాలు ఉన్నాయి చెప్పుకోవటానికే, కానీ అది సంతోషపెట్టే ఫలమేనా? అది సమాధానపరిచేటువంటి ఫలమేనా? ఆ ఫలం మనం తిని తనలో ఉన్నటువంటి మాధుర్యాన్ని బట్టి మనం అందరం కూడా కోరుకున్న ఫలమే అని అనుకునేటట్లుగా ఉందా లేదా? అమ్మా, నా మాటలు అర్థమవుతున్నాయా? ఏందో మరి మీరు అందరు అట్టాగే చూస్తూ ఉన్నారు, నాకేం కనబడట్లా. మీరు అందరికి అర్థమవుతున్నాయి కదా? మనకున్నటువంటి ఫలాలు అసలు ఎలా ఉన్నాయి?
బైబిల్లో చాలా ఫలాలు ఉన్నాయి. జిహ్వ ఫలం ఉంది, వెలుగు ఫలం ఉంది, చాలా ఫలాలు ఉన్నాయి. అయితే మనకు కలిగినటువంటి ఫలాలు ఏ రీతిగా ఉండాలో ఇప్పుడు తమ్ముడు డేవిడ్ మరి చాలా దేవుని యొక్క కృపను బట్టి వారి దాంపత్య జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని వారి దాంపత్య జీవితానికి సాదృశ్యమైనటువంటి ఒక మంచి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నా. ఇందాక మనం చదివినట్లుగా అబ్రహాము గుండెల్లో చాలా వేదన ఉంది, పిల్లలను గూర్చినటువంటి వేదన. నా మూడు వందల పద్దెనిమిది మంది దాసుల్లో పెద్దవాడైనటువంటి ఎలియాజరే ఈ కుటుంబానికి వారసుడవుతాడేమో. లోతు తనకు కుమారునిగా పిలువబడుతున్నటువంటి లోతు ఏమండి తనకు ఈ వారసునిగా మార్చబడతాడేమో. అన్నిటినీ దేవుడు రిజెక్ట్ చేసేసాడు. వద్దు, వాళ్ళు నువ్వు పెట్టుకున్న ఆలోచనలు కాదు అబ్బాయ్, నీ ఆలోచనలు దేవుని సన్నిధిలో దేవుని చిత్తంలో నెరవేరవు. వాట వారందరినీ దేవుడు రిజెక్ట్ చేసుకుంటూ వచ్చి చివరికి ఎవరిని ఇచ్చాడండి? ఇస్సాకునిచ్చాడు. నేను చెప్పినట్లుగా దర్శన రీతిగా, ఒక దర్శన రీతిగా దేవుని యొక్క వాక్కు అబ్రహామునకు ప్రత్యక్షమై ఏమండి ఇస్సాకుతో స్థిరపరిచినట్లుగా తన యొక్క వారసత్వాన్ని ఈ రాత్రి అనుగ్రహింపబడినటువంటి వారి దాంపత్య జీవితానికి సాదృశ్యంగా అనుగ్రహించబడి మరో కొద్దిసేపట్లో ఒక మంచి నామకరణం. వారు ఏమనుకున్నారో మరి పెద్దలు ఏమి నిశ్చయించారో మనకు తెలియదు కదా. ఆహారం పెట్టబడిన తరువాత ఇందాక దైవజనులు చెప్పినట్లుగా ఒక మంచి నామకరణంతో, పేరు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. బైబిల్లో పుట్టక ముందు ఎనిమిది మందికి పేర్లు పెట్టబడి ఉన్నాయి. అయితే అది వేరే సబ్జెక్టులే, అది ప్రభు చిత్తం అయితే మనం తర్వాత చదువుకోవచ్చు. అయితే ఈ ఫలాలకు ఉండవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన లక్షణాన్ని మీకు మీ ముందుంచి నేను క్లుప్తంగా ముగించేస్తా. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యాన్ని చదువుకుందాం.
అయితే ఆత్మఫలం ఏమనగా
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఇవన్నీ కలిగినటువంటి ఫలాన్ని ఏమంటే ప్రతి కుటుంబములో నుండి దేవుడు చూడాలని కోరుకుంటున్నాడు.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, ఆత్మనిగ్రహము.
పిల్లలు కలిగి ఉండటం ముఖ్యం కాదు, పిల్లలు ఏ లక్షణాలతో ఉన్నారన్నదే ముఖ్యం. పిల్లలు ఏ లక్షణాలతో ఉన్నారు, ఏ లక్షణాలతో పెరుగుతూ ఉన్నారు? చిన్న వయసు నుండి దేవుని సన్నిధిలో స్వరం వింటూ ఎదుగుతున్నారా, లేకపోతే చిన్న వయసు నుండే వినకూడనటువంటివన్నీ వింటూ పెరుగుతున్నారా? కొంతమంది తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు వాటన్నిటినీ వింటారు, వాటిని మర్చిపోరు. చాలా జాగ్రత్తగా మీరు గ్రహించాలి, వాటిని మర్చిపోరు వారు, వారికి జ్ఞాపకం ఉంటుంది. ఈరోజు మనం మన పిల్లల ముందు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో ఎరిగి కూడా తెలిసి కూడా మనం అదే చేస్తున్నాం. తెలుసు, తెలియదని మనం ఎప్పటికీ అనుకోకూడదు, తెలుసు, కానీ అలాగే మాట్లాడుకుంటూ ఉంటాం. వారు వింటారు, వినేమైపోతున్నారు.
వారిలో ఏముండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ప్రేమ, సంతోషము, సమాధానము. అవి పిల్లలలో మనం ఏమండి చిన్న వయసు నుండి అలవాటు చేయవలసినటువంటి విషయాలు. దేవుని యందు ప్రేమను కనపరచటం, సంతోషాన్ని, సమాధానాన్ని కలిగి ఉండటం మనం వాటిని నేర్పించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయాలండి. కానీ నేర్పించలేకపోతా ఉన్నాం. మరి ఏం మాట్లాడుతున్నారు? ప్రేమగా ఉండగలుగుతున్నారా? సంతోషంగా ఏమండి మీతో ఒక్క క్షణం వచ్చి అలా మాట్లాడగలుగుతున్నారా? సమాధానంగా మీ వద్దకు రాగానే మీరు ఏం చేస్తారంటే చిరాకు పడతా ఉంటారు. మీ దగ్గరికి వచ్చి ఏమన్నా చెప్పుకోవాలన్నా కానీ మీరు సరిగా దగ్గరికి రానివ్వరు వారిని. వారు అసలు మీ దగ్గరికి వచ్చి పంచుకుంటేనే కదా మీకు తెలిసేది వారి హృదయంలో ఉన్నటువంటి వేదన. ప్రభు అదే కదా చెప్పింది, నా సన్నిధిలోనికి వచ్చి మీ హృదయాన్ని నీళ్ళ వలె బోర్లించమన్నాడు, మొత్తం బోర్లించమన్నాడు. ఏం దాచుకోమని చెప్పాల ఆయన. మీరేం వినరు, సగం వింటారు, మీ పిల్లలు చెప్పేది సగం వినలేరు. అన్నవాడు పాడైపోతున్నాడన్నా, అన్నవాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడన్నా, అన్న నాకు విరోధిగా మారాడన్నా అంటామే. కానీ అసలు అతని అంతరంగంలో ఏం చేయాలని అనుకుంటున్నాడు? దేవుని పట్ల ఆసక్తి ఉందా లేదా? అసలు నువ్వు ఎంతవరకు కనపరచగలుగుతున్నావు? నువ్వు నీ పిల్లలతో ప్రేమగా ఉండగలుగుతున్నావా? నీ పిల్లలు నీతో ప్రేమగా ఉంటే నువ్వు ఏ రీతిగా నడుచుకోగలుగుతున్నావు? ఆ ఆలోచన కలిగి ఒకవేళ మనం ఉన్నట్లయితే ఎప్పటికీ నీ కుటుంబ వ్యవస్థ ఏమండి కొండ మీద బండ మీద కట్టబడినట్లుగా, నీరు కట్టిన తోటగా ఉన్నట్లుగా నీ బ్రతుకు, నీ యొక్క కుటుంబ వ్యవధి ఎవరు కూడా మాట్లాడుకోలేనట్లుగా ఉంటుంది. ఒక్కసారి అలా హల్లెలూయా అనగలుగుతారు? ఒక్కసారి. చాలా సంతోషం అండి. ఎందుకంటే ప్రేమ చాలా అవసరమైనటువంటిది. దేవుని యొక్క ప్రేమ అవసరం. ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి, వాటిని కాదు మనం నేర్పించాల్సింది పిల్లలకి. దేవుని యొక్క ప్రేమ, దేవుని సన్నిధి మీద ఉన్నటువంటి ప్రేమను మనం ఎప్పుడైతే వారికి నేర్పించగలుగుతామో, అయ్యా నువ్వు ఎదుగుతున్నావు, ఎదిగేటప్పుడు మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. అయ్యా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, సమస్తం ఉంటుంది. నువ్వు సాధ్యమైనంత వరకు సంతోషంగా ఉండు, నీకున్న దానిలోనే సంతోషంగా జీవించటం నేర్చుకో, సమాధానంగా ఉండటం నేర్చుకో అన్నట్లుగా మనం వారి అడుగులను ఎప్పుడైతే వాక్యానుసారమైనటువంటి పద్ధతిలో నడిపించగలుగుతామో, వారు నిస్సహాయమైన స్థితిలో ఉన్న వారి గురి, గమ్యం, ఆలోచన దేవుని వైపే ఉంటుంది, దేవుని వైపే ఉంటుందండి. ఇంక వారు పడిపోరండి. ప్రేమగా ఉన్ సాధ్యమైనంత వరకు నేర్పించండి. రెండవ మాటలోనికి వెళ్దాం. దీర్ఘశాంతము ఏమండి, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనం.
మంచి నేర్పించాలి. దీర్ఘశాంతంగా ఉండేటట్లుగా ఏమండి వారిని మనమందరం కూడా ప్రోత్సహించాలి. దీర్ఘశాంతము చూపించి వారి ఎడల ఆయన శాంతము కలిగి ఉంటాడు. దయ చూపించి వారి ఎడల ఆయన దయ చూపిస్తాడు. మంచితనాన్ని సాధ్యమైనంత వరకు కాపాడుకోవటానికి మంచి ఏది కూడా చెయ్య నాలో లేదు అంటాడు. ఈరోజు నీ గర్భం, లేకపోతే నీ నీకున్నటువంటి కడుపు, లేకపోతే నువ్వు తొమ్మిది నెలల్లో ఉన్నా ఎనిమిది నెలల్లో ఉన్నా నీ పిండాన్ని నువ్వు చూసుకోగలుగుతావా? నీకు కనపడిద్దా? లోపల ఉంది ఆడపిల్ల మగపిల్లడో నీకు తెలిసిద్దా? తెలిసిద్దా? తెలియదు. కానీ దేవుడికి తెలుసు. నువ్వు గర్భంలో పుట్ కలగక దైవజనులు చెప్పారు కాబట్టి ఈ ఈ ఈ మెసేజ్ తీయటానికి అనుకున్నా. దైవజనులు వాళ్ళు చెప్పాలనుకునేవన్నీ వాళ్ళు చెప్పేశారు. నేను కూడా సాగిన దేవుడు అయినా నువ్వేం చేస్తావో, ఎక్కడ నిలబడతావు, ప్రతికి ప్రతిదానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించినట్లుగా నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో నీ కట్టుకున్నట్టు పడిపోవద్దయ్యా. నువ్వు తోటలో ఉండు. ఎందుకంటే ఆ తోటకి కాపలాదారుడైనటువంటి ఏమండి వ్యవసాయకుడు, యజమాని, తోటమాలి ఉన్నాడయ్యా. ఏమండి మనమేమి నేర్పిస్తాం? మంచిగా, మంచితనం చాలా అవసరమైనటువంటిది ఇది. మంచి, ఈ మంచి ఎక్కడ ఉందండి ఈ రోజుల్లో? ఉందా? నిండు వృత్తసు ప్రభువుని ఎక్కడికన్నారండి? చెప్పాలి చెప్పాలి. ఎక్కడండి ప్రభువుని ఎక్కడికన్నారు? ప్రభు అసలు ఏ స్థలంలో నుండి బయలుదేరాడు? గనుడు ఆయన, ఘనమైనటువంటి కుటుంబంలో నుండి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళు మనం ఏమి నేర్పించాలంటే, అబ్బాయి ఎవరన్నా నీ మీద కొద్ది తిరగబడరాని కాదు నేర్పించాల్సిందే. నువ్వు సాధ్యమైనంత వరకు సాత్వికంగా ఉండు, నువ్వు సాధ్యమైనంత వరకు దీన మనసు కదా, అట్లాంటి వారే కదా తగ్గింపు జీవితాన్ని, సాత్వికాన్ని, ఏమండి దీన మనసు, ఆశా నిగ్రహాన్ని ఏమండి నిగ్రహ నిగ్రహించుకోగలిగినటువంటి వారే కదా దేవునికి కావాల్సింది. ఏ ప్రాంతానికి వెళ్ళినా మీ పిల్లలను కోరుకొని పిల్లలంటూ కుటుంబాలంటూ ఎవరు కూడా ఉండరండి. ఆ వాటిని వెయ్యాలి మనం. అప్పుడు ఆ పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? అంటే లక్షణాలు సుగుణాలు కలిగి ఉండాలని ఆ ప్రగతి పదంలో మనం నడిపించగలిగినప్పుడు ఇక అతను ఎక్కడా కూడా పడిపోడు, ఎక్కడా ఓడిపోడు, ఎక్కడ అపజయాన్ని దేవుని చేతుల్లో పడితే ఆ వ్యక్తి భూమిని తల్లక్రిందులు చేసేటువంటి వ్యక్తిగా, శూరుడు ఖడ్గాన్ని విసిరే విసిరేటట్లుగా ఏమండి మత్స్యంతో ముందుకు సాగిపోవటానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సమయం ఇచ్చిన దైవజనుల కొందనాలు. కూడి.